అబ్బా! టమాటాతో కూరొండితే కూర ఎంత కమ్మగా ఉండేది. నా చిన్నప్పుడు నాటు టమాటాలు భలే ఉండేయి. అస్సలు చేలో మందు కొట్టకుండా చిన్న చిన్నగా ఉండేయి కాయలు. తోలు పల్చగా, గుజ్జు ఎక్కువగా, ఇత్తనాలు ఎక్కువగా, పుల్ల పుల్లగా అస్సలబ్బా! తింటంటేనే నోరు ఊరిపోయేదనమాట. అంత కమ్మగా ఉండేయి. ఇప్పుడు మొత్తం హైబ్రిడ్ టమాటాలు ఎక్కడ చూసినా బాగా లావు లావుగా ఉంటున్నాయనమాట. తియ్యగా ఉంటున్నాయి. అస్సలు రుచి ఉండట్ల ఏ కూర వండినా. కానీ మన తోటలో అంటే మనం పండించిన టమాటాలు అస్సలబ్బా! నాటు టమాటా నిజంగా కూరొండుతుంటే ఎంత కమ్మగా ఉందంటే వాసన, కూర కూడా పుల్ల పుల్లగా భలే ఉందండి బాబోయ్! అసలు ఎంత బావుందో. దానిలో ఉడకబెట్టిన పప్పు చిక్కుళ్ళు వేశాననమాట. ఈ రెండిటి కాంబినేషను ఎంత అదిరిపోయి ఉంటదంటారు. అస్సలు నాకైతే కూర ఉడుకుతుంటేనే నోరు ఊరిపోతుందనమాట. గంటెతో తేప కొంచెం కొంచెం వేసుకొని చేతిలో వేసుకొని అలా తినేస్తున్నాను. ఎంత కమ్మగా.